రేణిగుంట మండలంలోని ప్రభుత్వ డీకేటి భూములు, పట్టా సెటిల్మెంట్లు ఉన్న వాటిని మొత్తం రీసర్వే చేయాలని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. రెవెన్యూ సదస్సుల్లో భాగంగా రేణిగుంట మండలం వెంకటాపురం గ్రామ పంచాయతీ పరిధిలోని అన్నాసాంపల్లిలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హాజరై అర్జీదారుల నుండి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ గత ఐదేళ్ల పాలనలో ప్రభుత్వ భూములు, డీకేటీ, పట్టుభూములు సెటిల్మెంట్ ఎలా అయ్యాయో పరిశీలించాలని అధికారులకు సూచించారు. ఎన్నికల ప్రచారంలో తాను చేసిన హామీలు అమలు చేసే దిశగా రేణిగుంటలో పెను మార్పును తీసుకొస్తానని చెప్పారు. పట్టణాభివృద్ధికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. రేణిగుంట మండలంలో త్రాగునీటి సమస్య ఉందన్నారు. నీటి సమస్య పరిష్కారం కోసం కల్వర్టులు మేజరుగా నీటి సమస్యకు తాను గెలిచిన ఐదు నెలల్లో సమ్మర్ స్టోరేజీ ట్యాంకును పెద్ద ఎత్తున నిర్మిస్తామని చెప్పారు. ఈ ట్యాంకు నిర్మాణానికి సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని, ఆ నిర్మాణానికి నిధులు కేటాయిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారని అన్నారు. అదేవిధంగా స్థానిక మంచినీళ్ల గుంట అభివృద్ధికి కూడా తుడా నిధులు కేటాయిస్తామన్నారని, ఈ సదస్సులు అయిన తర్వాత మంచినీళ్ల అభివృద్ధి చేసి అందరికీ ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతామని బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, తహసీల్దార్ సురేష్ బాబు, ఎంపీడీఓ చిరంజీవి, తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు మునిచంద్రారెడ్డి, వెంకటాపురం గ్రామ కమిటీ అధ్యక్షులు నాదముడిరెడ్డి, నాయకులు సుబ్రహ్మణ్యం రెడ్డి, పుష్పనాథన్, ముస్లిం మైనారిటీ నాయకులు నవాబ్, రేణిగుంట పట్టణాధ్యక్షులు మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
కోర్టు అడ్డం పెట్టుకుని కొంతమంది, పంచలు పెట్టుకుని కొంతమంది దోచుకున్నారు. అవన్నీ కూడా నేను మొత్తం తీస్తా. మొత్తం అన్ని అన్ని కూడా తీసుకొచ్చినాం, అన్ని కూడా సర్వే చేసాం. ఇంకా కూడా ఇక్కడ కూడా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా అనాసంపల్లి టోటల్ గా ఎంటైర్ సిస్టమ్ కూడా రీసర్వే చేయబోతున్నాం. మొత్తం మొత్తం ఇంచ్ టు ఇంచ్ రీసర్వే చేయబోతున్నాం. ప్రతి ఒక్కరు నేను మాట్లాడతాను. అంత లోపల ఇప్పుడు ఆర్డీఓ, ఎంఆర్ఓ గారు మాట్లాడతారు, ఆర్డీఓ వస్తున్నారు. అవసరానికి కలెక్టర్ కూడా రమ్మంటాను, కూర్చొని అందరం కూడా డిస్కస్ చేద్దాం.
గవర్నమెంట్ స్థలాలకు కూడా వేరే ఏదన్నా పత్రాలు సృష్టించేసి హైకోర్టుకి వెళ్ళడము, అక్కడ స్టే తెచ్చుకోవడము, దాంట్లో కంటిన్యూ అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ కూడా మన నోటీస్కి వస్తే దాని మీద యాక్షన్ తీసుకునే దానికి ఇలాంటివి రెవెన్యూ సదస్సులు వేదికగా పెట్టారు. ఇలాంటివి అలాగే రైతులకు ఇంతకుముందు వేరే అప్పుడున్న ముఖ్యమంత్రి వారి ఫోటోలు ఉన్నాయి, అవన్నీ కూడా తొలగించి వేరే వేరే పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సర్వే రాళ్లకు కూడా బొమ్మ ముద్రించడం జరిగింది, అవన్నీ కూడా ఎరేజ్ చేస్తున్నాం. అలాగే ఈ ఐదేళ్ల కాలంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రెవెన్యూ రికార్డులు కావచ్చు, సర్వే విధంగా కూడా ఎలాంటివి ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి అవన్నీ కూడా నోటీస్ చేయడం జరిగింది. వాటిని అన్ని కూడా మేము గుర్తించడం జరుగుతుంది. ఇప్పుడు మీ భూమి మీ హక్కు సీఎం గారి సందేశాన్ని చదివి వినిపిస్తాను.
ఉద్దేశం ఏమంటే ఈ ఐదేళ్ళు అరాచకం ఎక్కడ పట్టినా అక్కడ ఈ ఈ భూములు లాక్కోవడం అవి జరిగినాయి. దానికి అనుకూలంగా అందరూ ప్రజలు నేరుగా మంగళగిరికి పోలేక, ఎమ్మెల్యే సీఎం దగ్గరికి, లోకేష్ గారి దగ్గర కలవలేక, ఈ కంటిన్యూగా ఎంఆర్ఓలు విలేజ్లకు పంపించి ఆ రెవెన్యూ సదస్సులు అందులో భాగంగా రైతులకు పాస్బుక్లు అవుతాయి.
ఏ ఉంది మా మామిడి.
ఈ భూ కబ్జాల మీద కానీ ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పరిష్కరించాలని కోరుచున్నాను.
పాయింట్ ఏంటంటే అన్నాసంపల్లి నుంచి బ్రిడ్జి అన్న, ఇది సంవత్సరాల కొద్దీ వెనకబడిపోతున్నది ఈ బ్రిడ్జి. అది ఏ గారు నడిచి ఇప్పుడు ప్రపోజ్ పెట్టినారంటున్నారు నాలుగున్నర కోటికి. అది ఎమ్మెల్యే గారు దాన్ని చొరవ తీసుకొని మాకు వచ్చే సంవత్సరానికి అంతా బ్రిడ్జి ఆ రోడ్డు కంపల్సరీకి మాకు అర్జెంట్ అన్న మా విలేజ్కి సంబంధించినవి. అదేవిధంగా మా గ్రామంలోన మా కన్నాసంపల్లి చెరువు కింద రైతులు పాపం ఒక యాభై అరవై మంది రైతులు ఉన్నారు. వంశపారంగా వచ్చే భూములు ఒక ఎకరా ఉంటే పది పది సెంట్లు డీకేటీ ఉందన్న, అది వంశపారంగా వస్తానే ఉన్నది. వాళ్ళకందరికీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు అర్జీలు ఇస్తారన్న వాళ్ళు.